Hi, welcome to Filmibeat Telugu. నా పేరు కిరణ్. మనం చూసుకున్నట్లయితే Bigg Boss season two highlights అయితే మాట్లాడుకుంటూ ఉంటున్నాం డైలీ. సో నిన్న జరిగిన అంటే మండే రోజు జరిగిన nomination స్పెషల్ ఎపిసోడ్ అయితే మనకి ఆల్రెడీ ముందు సండే రోజు మనకి ఆల్రెడీ చూపించడం జరిగింది. లైట్గా మనకు ఒక చిన్న టీజర్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనకి ఆ ప్రోమోలో చూసుకున్నట్లయితే టెలిఫోన్ బూత్ అది లిఫ్ట్ చేసిన వాళ్ళందరూ కూడా నామినేట్ అవుతూ ఉంటారు, వాళ్ళ గురించి వేరే వాళ్ళు కొన్ని సాక్రిఫైసెస్ చేయాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నాం. సో మనం మండే చూసుకున్నట్లయితే సేమ్ స్టార్టింగ్ మార్నింగ్ నుండి కూడా ఇదే జరుగుతూ వచ్చింది. సో మండే మార్నింగ్ వాళ్ళు డ్యాన్సులు వేసిన తర్వాత, వాళ్ళు లేచిన తర్వాత టెలిఫోన్ బూత్ వన్స్ వచ్చిన తర్వాత రింగ్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ తేజస్వి అయితే ఆ రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేయడం జరిగింది. సో వెంటనే బిగ్ బాస్ తేజస్వి మీరు నామినేట్ అయ్యారు, why because మీరు ఈ ఫోన్ లిఫ్ట్ చేశారు కాబట్టి మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోవాలి అనుకుంటే కనుక Samrat తన గడ్డం ఏదైతే ఉందో ఆ గడ్డాన్ని మొత్తం క్లీన్ షేవ్ చేయాలి అనేసి అన్నారు, లైక్ ముస్టేష్ తో సహా. సో మొత్తం గడ్డం మీసాలు రెండు కూడా తీసేసి క్లీన్ షేవ్ చేసుకోవాలి అని చెప్పేటప్పటికి Samrat వరకు అది చెప్పేటప్పటికి Samrat డెఫినెట్ గా అది వెంటనే ఓకే నేను చేస్తాను నీ గురించి అని చెప్పి చేశాడు. సో వెంటనే తేజస్వి అక్కడ మనకి సేవ్ అవడం జరిగింది. అండ్ నెక్స్ట్ తేజస్వి తర్వాత చూసుకుంటే మనకి Ganesh Ganesh ని నామినేట్ అయ్యాడు అని చెప్పేసి చెప్పిన తర్వాత babu gogineni గారు ఎవరైతే ఉన్నారో ఆయన రెండు కొత్తిమీర కట్టలు తినాలి పచ్చివి అని చెప్పేసి చెప్పారు. సో బిగ్ బాస్ చెప్పేటప్పటికి కొరియాండర్ లీవ్స్ ఆ కొత్తిమీర ఏదైతే ఉందో అది తినను, నాకు అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పేసి చాలాసార్లు షోలో చెప్పుకున్నారంట ఒకరిద్దరితో. సో ఆయన చెప్పుకునేటప్పటికి బిగ్ బాస్ కదండి, సో సీక్రెట్స్ అన్ని కూడా ఆయన దగ్గర ఉంటాయి. సో ఆయన వెంటనే ఈ టాస్క్ ఇవ్వడం జరిగింది. సో ఆయన Ganesh కోసం, Ganesh మంచోడు, ఓకే నేను చేస్తా, ఫిజికల్ టాస్క్ అయితే నేను చేయలేకపోవచ్చు, ఆఫ్టర్ ఆల్ కొత్తిమీర తినడమే కాబట్టి నేను తినగలను, నేను తింటాను అని చెప్పేసి. సో ఆ రెండు కొత్తిమీర కట్టలు చాలా ఉందబ్బా అది. సో ఆ రెండు కొత్తిమీర కట్టలు కూడా తినేటప్పటికి బిగ్ బాస్ వెంటనే Ganesh కి కాల్ చేసి యా ఓకే మీరు సేవ్ అయ్యారు, సో babu gogineni గారు తినడం వల్ల అని చెప్పి చెప్పారు. అండ్ తర్వాత T V nine anchor Deepti nominate అయ్యారు ఆ టెలిఫోన్ బూత్ లో ఉండి. సో నామినేట్ అయ్యేటప్పటికి నందినిని పిలిచి నందిని ద్వారా కౌశల్ని ఒప్పించాలి, దేనికోసం ఇంకా ఎవ్రీ వీక్ కూడా తనంతట తాను సెల్ఫ్ నామినేట్ అవుతాను అని చెప్పి కౌశల్తో ఒప్పించాలి. బట్ అది నందిని వెళ్ళి చెప్పేటప్పటికి కౌశల్ రియాక్షన్ వచ్చి why should I, ఎందుకంటే ఆల్రెడీ నేను నీకు లైఫ్ ఇచ్చాను, నేను నిన్ను సేవ్ చేశాను అని చెప్పేసి కౌశల్ చెప్పడం. సో నందిని కూడా ఏంటంటే ఓకే, నందిని చాలా కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది. బట్ కౌశల్ అక్కడ మేబీ ఒకవేళ నామినేట్ అయ్యి ఉంటే, తనను తను సెల్ఫ్ నామినేట్ చేసుకుని ఉంటే డెఫినెట్లీ మనకి ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓట్స్ వేసి గెలిపిస్తారు అని నా వరకు నాకు తెలుసు. నేను చూసిన అనాలిసిస్ వరకు హిందీ మనం ఫాలో అవుతుంటాం కాబట్టి హిందీ బిగ్ బాస్లో అలా సెల్ఫ్ నామినేట్ అయిన వాళ్ళు లాస్ట్ వరకు వాళ్ళు వెళ్ళలేదు. ఒక్కొక్కసారి మధ్యలోనే వాళ్ళు అంతలా నామినేట్ అవుతున్నప్పుడు ఏదో ఒక టాస్క్లో బాగా పర్ఫామ్ చేస్తే బిగ్ బాస్ దాని నుండి రిలీవ్ ఇవ్వడం జరుగుతుంది. వన్ ఆర్ టూ వీక్స్లో డెఫినెట్గా ఇస్తారు. సో బట్ ఏంటంటే కౌశల్ ఇప్పుడు నేను నామినేట్ అవుతే ఎలాగా అని చెప్పి చెప్పాడు. బట్ అక్కడ చిన్న లాజిక్ లైక్ ఎలా అంటే మనకి కౌశల్ నామినేట్ అయితే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ వీక్ కనుక తను నామినేట్ అవుతే ఈ వీక్ ఎందుకంటే క్యాప్టెన్ కాబట్టి క్యాప్టెన్గా ఉన్నప్పుడు nomination రాదు. సో అలాంటప్పుడు సేవ్లోనే ఉంటాడు. సో తను అది ఆలోచించుకొని మేబీ నేను మళ్ళీ క్యాప్టెన్ అవ్వచ్చుగా, సో క్యాప్టెన్ అయితే నేను సేవ్ అవ్వచ్చు కదా అన్న చిన్నది లాజిక్ మిస్ అయ్యాడు. ఓకే, అఫ్ కోర్స్ ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ఆలోచిస్తూ ఉంటారు, బిగ్ బాస్ హౌస్ కదా అది. So Deepti, T V nine anchor Deepti అయితే అక్కడ ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు. And next Geetha Madhuri and Tejaswi. Bigg Boss పెట్టడం కూడా లైక్ ఎలా అంటే ఒకరికొకరికి గొడవలు ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ పెట్టడం కూడా జరిగింది. అంటే లైక్ ఇప్పుడు గీతా మాధురికి తేజస్వికి అయితే అస్సలు పడదు. సో అలాంటి సిచ్యువేషన్లో తేజస్వి దగ్గర ఏదైతే ఆ బ్లాంకెట్ ఉందో, లైక్ ఇప్పుడు పిల్లి క్యాట్ బ్లాంకెట్ ఏదైతే ఉందో వైట్ది, అది మొత్తం డెస్ట్రాయ్ చేయాలి, విత్ ఇన్ చాలా స్మాల్ స్మాల్ పీసెస్ కింద కట్ చేయాలి అని చెప్పేసి చెప్పేటప్పటికి తేజస్వి ఒప్పుకోవడం. అండ్ Geetha Madhuri కూడా ఏంటంటే లైక్ రియలైజ్ అవ్వింది. అంటే లైక్ ఎలా అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఇప్పటి వరకు ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోయినాయి అని మనం చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి తనీష్ నామినేట్ అయ్యారు అని చెప్పి చెప్పేటప్పటికి తనీష్ nomination నుంచి తప్పించుకోవడానికి దీప్తి సునైనా హెయిర్ కట్ చేసుకోవాలి, దట్టు ఇక్కడ వరకు. Mostly I thought of maybe తను చేసుకోదు అని నేను అనుకున్నా, ఎందుకంటే she was very possessive about her hair. చాలాసార్లు మనం అబ్జర్వ్ చేసాం హెయిర్కి చాలా చేస్తూ కనిపిస్తూ ఉంటుంది. సో చాలా possessive and that too okay one or two inches means every one will do, but that too girls కదా, మనం బాయ్స్ అయితే కట్ చేస్తాం, బట్ గర్ల్స్ కట్ చేసుకోవాలి అంటే దట్టు ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి, ఆ లుక్ తనకి సెట్ అవుతుందా లేదా అనేది తను ఆలోచించుకోకుండా ఓకే I do it అని చెప్పి తనంతట తానే కట్ చేసుకొని తర్వాత తేజస్వి హెల్ప్ చేయడం అది కూడా జరిగింది. సో యాక్చువల్గా చెప్పాలంటే దీప్తి సునైనా ముందు కన్నా ఎప్పుడైతే ఆ కట్ చేసుకుందో, హెయిర్ కట్ చేసుకున్నాక చాలా క్యూట్ బబ్లీగా కనిపిస్తుంది తను, తన కొత్త లుక్ లో ఉంది. సో తన్ని తను కొంచెం తన్ని గ్రూమ్ అప్ చేసుకుంటే కనుక మంచి లుక్ లో కనిపిస్తుంటుంది. తర్వాత babu gogineni గారు ఆ nomination నుండి సేవ్ అవ్వాలి అంటే గీతా మాధురికి లింకప్ చేయడం జరిగింది. బట్ Geetha Madhuri లైక్ ఎలా అంటే అందరూ చేసినవి మళ్ళీ మనం కొనుక్కోవచ్చు, మళ్ళీ తెచ్చుకోవచ్చు, లేకపోతే హెయిర్ అయితే మళ్ళీ పెంచుకోవచ్చు. బట్ Geetha Madhuri అయితే పెద్ద సాక్రిఫైస్ చేసిందని చెప్పుకోవచ్చు. లైక్ ఎలా అంటే బిగ్ బాస్ I ఏదైతే ఉందో, బిగ్ బాస్ కన్ను ఉంటుంది కదా, ఆ కన్ను చేతి మీద పర్మనెంట్ టాటూ వేయించుకోవాలి అని చెప్పి చెప్పేటప్పటికి తను without a single thought yeah okay అది పెద్దదైతే నేను ఆలోచించాలి, ఓకే సైజ్ బట్టి నేను చూస్తాను, సైజ్ చిన్నదైతే నేను డెఫినెట్లీ వేయించుకుంటాను అంది. అది ఇక్కడ తను ఇక్కడ చేతి మీద వేయించుకోవడం జరిగింది. సో ఆ బిగ్ బాస్ టాటూ వేయించుకుంటున్న కారణంగా babu gogineni గారు సేవ్ అయ్యారు. సో పర్మనెంట్ టాటూ అంటే లైక్ ఎలా అంటే ఇప్పుడు తను ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత అన్నా సరే అది పోదు. సో పర్మనెంట్ టాటూ అంటే మనకు తెలుసు. సో అలా టాటూ ఆర్టిస్ట్ రావడం, టాటూ వేయడం జరిగింది. సో టాటూ వేస్తున్న టైంలోనే babu gogineni గారిని బిగ్ బాస్ సేవ్ చేయడం జరిగింది. And next role rider nominate అయ్యాడు. రోల్ రైడర్ nomination నుండి సేవ్ అవ్వాలి అనుకుంటే కనుక Ganesh ని సెల్ఫ్ నామినేట్ చేసుకోవాలి.
ఈ week. And at the same time ఈ వీక్ అంతా కూడా తను ఓన్లీ ఫ్రూట్స్ అయితే తినాలి, వేరే ఇంకేమి తినకూడదు, ఎలాంటి ఫుడ్స్ ఇంకేమి తినకూడదు, లైక్ రైస్ కానీ దాల్ కానీ, like whatever it may be, ఈ హౌస్లో ఉండే ఫుడ్ ఇంకోటి ఏమి తినకూడదు అని చెప్పేసి బిగ్ బాస్ కండిషన్ పెట్టేటప్పటికి Ganesh యాక్చువల్లీ నేను అనుకున్నది ఏంటంటే తనకి nomination అంటే భయం. ఓకే, తను ఎందుకంటే ఆ nomination టైంలో చూస్తుంటే మనకే అర్థమవుతుంది, హౌస్ మేట్స్ కూడా తెలుస్తూ ఉంటుంది. So I thought of maybe Bigg Boss కూడా అది చెక్ చేయడానికి ఇచ్చుంటారు. అంటే ఇప్పుడు తను ఓకే nomination కోసమే భయపడుతున్నాడా, లేకపోతే ఏంటి, లేకపోతే అసలు ఏమన్నా రిలేషన్స్ ఉన్నాయా, హ్యూమన్ రిలేషన్స్ అన్న మెయింటైన్ చేయగలడా ఏంటి అంటే హౌస్ మేట్స్ అందరికీ కూడా తనేంటో తెలియాలి, తనను తను ప్రూవ్ చేసుకునే టైం అయితే వచ్చింది. సో తనైతే తనంతట తను ఓకే డన్ అని చెప్పి సింపుల్గా ఒప్పేసుకున్నాడు. నేను ఇంకా తను ఒప్పించాలేమో రోల్ రైడా, ఓ ఫైవ్ మినిట్స్ ఏమన్నా పడిద్దేమో, టెన్ మినిట్స్ పడిద్దేమో అనుకున్నా లైక్ కౌశల్. బట్ అక్కడైతే Ganesh ఓకే డన్ నేను చేసుకుంటా అని చెప్పేసి బయట వచ్చి అందరికీ చెప్పేసి నేను నామినేట్ అవుతాను and at the same time నేను ఫ్రూట్స్ తింటాను ఈ వీక్ అంతా కూడా అని చెప్పేసి Ganesh చెప్పడం. సో ఈ ఇది చూస్తే Ganesh ఇప్పటి వరకు చాలా ఇదిగా ఉన్నాడు, లైక్ ఎలా అంటే తను చాలా లోగా ఉంటాడు, లేకపోతే తను చాలా టెన్షన్గా ఉంటాడు, తని గేమ్కి ఫిట్ కాదు అన్న వాళ్ళందరికీ ఇది ఒక ఎదురు దెబ్బ లేకపోతే ఒక చెంప దెబ్బలా మనం మాట్లాడుకోవచ్చు చూసుకున్నట్లయితే. సో ఇక్కడతో Ganesh అయితే స్ట్రాంగ్ అని మనం చూస్తే ప్రూవ్ అయింది నిన్నటి ఎపిసోడ్లో. అండ్ నెక్స్ట్ అమిత్ nomination లో చూసుకున్నట్లయితే మనకి రోల్ రైడా మొత్తం ఈ సైడ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం అదంతా కూడా మొత్తం ట్రిమ్ చేయించుకొని మధ్యలో హెయిర్ ఏదైతే ఉందో ఈ హెయిర్ కి రెడ్ కలర్ వేయించుకోవాలి. అది లైక్ ఎలా అంటే ఆల్రెడీ తను చాలా వరకు హెయిర్ కి కలర్స్ వేస్తాడు, like pink or otherwise yellow, blonde. నిన్న అయితే తను బ్లండ్ కలర్ లో ఉన్నాడు. సో ఆ బ్లండ్ నుంచి రెడ్ కలర్ రావాలి అంటే సో ఆల్రెడీ అది తీసి లైక్ తనీష్ అండ్ తర్వాత Samrat ఇద్దరు కూడా హెల్ప్ చేశారు. సో తను అది ఆ టాస్క్ పర్ఫామ్ చేయడం వల్ల అమిత్ అనే అమిత్ సేవ్ అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే భానుశ్రీకి nomination నుండి తప్పించుకోవాలంటే అమిత్ తను బాండానా ఏదైతే పెట్టుకుంటాడో లైక్ హెయిర్ కి స్కార్ఫ్ పెట్టుకుంటాడు కదా హెడ్ కి, సో ఆ స్కార్ఫ్ ఏదైతే ఉందో అది తీసేసి తన దగ్గర ఉన్న ఇంకా వేరే స్కార్ఫ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం అవన్నీ కూడా స్టోర్ రూమ్ లో పెట్టేసి and at the same time ఇంకెప్పుడు అలాంటివి పెట్టుకోకూడదు, లైక్ కర్చీఫ్స్ కానీ అలాంటివి హైడ్ చేసుకోకూడదు, తన హెడ్ ని హెయిర్ ని హైడ్ చేసుకోకూడదు అని చెప్పి చెప్పడం. And at the same time ఇంకా ప్రతి వీక్ కూడా తను క్యాప్టెన్సీకి పార్టిసిపేట్ చేయడానికి వీలు లేకుండా తనను తను అలా చేసుకోవాలి అని చెప్పేసి చెప్పేటప్పటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ భానుశ్రీ అయితే చాలా వరకు చెప్పింది కూడా, ఆలోచించు అమిత్ భయ్య నువ్వు ఇది కష్టం కదా అది ఇది అని చెప్పే చెప్పేటప్పటికి తను లైక్ ఇప్పుడు అమిత్ ఆ బూత్ లో టెలిఫోన్ బూత్ లో ఏదైతే ఉందో తను అప్పుడు ఒప్పుకున్నాడు, ఓకే నేను చేసేస్తాను అది ఇది అని చెప్పేసి తను ఆలోచించి ఆలోచించి అని చెప్పింది. వన్స్ బయటకు వచ్చిన తర్వాత ఈ డిసిషన్ చెప్పిన తర్వాత తను నామినేట్, నేను ఓకే నాకు తను సేవ్ చేయడానికి నేను ఇవి ఒప్పుకుంటాను, నేను తీస్తాను, నాకేం ప్రాబ్లం లేదు, నాకు హెయిర్ ఒకటే ప్రాబ్లం అని చెప్పి లోపల టెలిఫోన్ బూత్లో చెప్పడం జరిగింది. నాకు కొంచెం హెయిర్ ఉండదు, అక్కడ హెయిర్ థిన్నింగ్ బాల్నెస్ ఉంటుంది, సో అందుకోసం నేను అది పెట్టుకుంటూ ఉంటాను. నాకు క్యాప్టెన్సీ అనేది it's not a big deal, but hair అనేది కొంచెం ప్రాబ్లం, హెడ్ అనేది, బట్ నీ కోసం చేస్తాను, ఎందుకంటే మన ఇద్దరం బ్రదర్ అండ్ సిస్టర్స్. సో అలా వాళ్ళిద్దరూ ఒక బాండింగ్లో ఉన్నట్టుగా తను లోపల చెప్పడం, బయటకు వచ్చిన తర్వాత తేజస్వి వాళ్ళందరికీ చెప్పేటప్పటికి తనిష్ కానీ చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరూ కూడా నువ్వు ఎవ్రీ వీక్ అలా అయితే ఒకవేళ నామినేషన్స్ లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది, చూసుకో ఇప్పుడైతే పర్లేదు అని వాళ్ళు చిన్న పాయింట్ రేస్ చేసేటప్పటికి వెంటనే అమిత్ మైండ్ అయితే మారింది. మారి మళ్ళీ లోపలికి వచ్చి నేను చేయలేను అని చెప్పి చెప్పిన తర్వాత సో అప్పటి వరకు భానుశ్రీకి అయితే హోప్స్ ఉన్నాయి తను చేస్తాడు అని చెప్పేసి, but all of a sudden తను వచ్చి ప్లేట్ ఇలా తిప్పేటప్పటికి ఉల్టా ఫ్లిప్ ఫ్లాప్ చేసేటప్పటికి తనైతే చాలా డిసప్పాయింట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. సో తనైతే అక్కడ నామినేట్ అవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే అమిత్ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఒప్పుకోలేదు కాబట్టి. అండ్ తర్వాత చూసుకున్నట్లయితే నందిని నందిని గనక సేవ్ అవ్వాలి అంటే భానుశ్రీ ఏవైతే బట్టలు ఏవైతే ఉన్నాయో తన మొత్తం suitcase two or three అనుకుంటా తన స్టోర్ రూమ్ లో పెట్టింది. సో మొత్తం ఆ సూట్ కేసు మొత్తం ఆ బట్టలన్నీ కూడా తనకి సంబంధించిన బట్టలన్నీ కూడా స్టోర్ రూమ్ లో పెట్టేయాలి, తను ఇంకా ఆ బట్టలు వేసుకోవడానికి లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ ఒకానొక సిచ్యువేషన్ లో ఇప్పుడు లగ్జరీ బడ్జెట్ టాస్క్ అవుతుంది కాబట్టి ఆ లగ్జరీ బడ్జెట్ టాస్క్ తర్వాత అంటే లైక్ ఎలా అంటే బిగ్ బాస్ అడుగుతాడు, లైక్ అడుగుతారు ఆయన, లైక్ ఎలా అంటే మీకు ఇప్పుడు కావాల్సింది లగ్జరీ బడ్జెటా ఆర్ అదర్వైజ్ భానుశ్రీ బట్టల. సో ఫ్యూచర్లో అది డెఫినెట్గా ఉంటుంది. బట్ ఏంటంటే అప్పుడు అందరూ చూస్ చేసుకునేది లగ్జరీ బడ్జెట్ టాస్క్, లగ్జరీ బడ్జెటే కావాలి అనేసి అనుకుంటారు, ఎందుకంటే టాస్క్ కంపల్ కంపల్సరీగా చాలా కష్టపడి ఆడారు కాబట్టి. బట్ అక్కడ భానుశ్రీ ఏమైనా గొడవ పెడుతుందా లేదా తన ఇండివిజువాలిటీని చెక్ చేయడానికి ఇలాంటి టాస్క్ ఇవ్వడం జరిగింది. ఇన్ ఫ్యూచర్ అయితే అది డెఫినెట్గా జరుగుతుంది. అండ్ ఇంకొక పక్కన చూసుకున్నట్లయితే తను నందిని కోసం భానుశ్రీ చేసింది, ఎందుకంటే భానుశ్రీని చాలా దారుణంగా మాట్లాడింది నందిని అని చెప్పేసి మనకి తెలుసు. తను కూడా కన్ఫెస్ చేసింది, ఎస్ నేను మాట్లాడాను, but I don't know who you are, what you are అనేది నాకు తెలియదు కాబట్టి నేను ఫస్ట్ మాట్లాడాల్సి వచ్చింది, తర్వాత నేను మాట్లాడలేదు అని చెప్పి నందిని అయితే తన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్లో భాను ఒప్పుకుంటది అని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో భాను అయితే దానికి ఎదురెళ్ళి ఒప్పుకొని ఓకే అన్నీ ఇచ్చేయడం జరిగింది. సో తను కూడా చెప్పడం, నందిని కూడా చెప్పడం, నా డ్రెస్సులు ఇస్తాను, లేకపోతే తేజస్వి నా డ్రెస్సులు ఇస్తాను. సో దీప్తి కానీ టీవీ నైన్ యాంకర్ దీప్తి కానీ మొత్తం అందరూ కూడా గర్ల్స్ ఎవరైతే ఉన్నారో హౌస్లో ఆ హౌస్ మేట్స్ గర్ల్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓకే మా డ్రెస్సులు ఇస్తాం వాడుకో అని చెప్పేసి చెప్పారు. సో అక్కడతో నామినేషన్స్ అయితే మనకి కంప్లీట్ అయిపోయినాయి. So lastly three members nominate అయ్యారు. అందులో number one T V nine anchor Deepti, ఎందుకంటే కౌశల్ని ఒప్పించలేకపోయింది కాబట్టి. ఏంటంటే క్యాప్టెన్సీ కోసం నామినేషన్ నేను సెల్ఫ్ నామినేట్ అవుతూ ఉండాలి వీక్లీ వీక్లీ అన్నప్పుడు. నెక్స్ట్ నామినేషన్ వచ్చి మనకి Ganesh, ఎందుకంటే రోల్ రైడా కోసం సెల్ఫ్ నామినేట్ అయ్యాడు. అండ్ థర్డ్ నామినేషన్ వచ్చి మనకి భానుశ్రీ, ఎందుకంటే అమిత్ ఆ బాండానా తీయాలి ఆర్ అదర్వైజ్ తను క్యాప్టెన్సీ టా క్యాప్టెన్సీ టాస్క్లో పార్టిసిపేట్ చేయకూడదు ఇన్ ఫ్యూచర్ అని చెప్పి చెప్పేటప్పటికి సో తను అది తనని ఒప్పించలేకపోయింది కాబట్టి భానుశ్రీ. టోటల్గా ఈ ముగ్గురు అయితే Nomination ఉన్నారు. And at the same time మనకి లాస్ట్ ఎపిసోడ్ ఎండింగ్లో రేపటి ఈ రోజు ప్రోమో చూసుకున్నట్లయితే మనకి ఆ ప్రోమోలో మనకి లగ్జరీ బడ్జెట్ టాస్క్ కోసం సమ్ ఐటమ్స్ లేకపోతే దెయ్యాలు ఆర్ అదర్వైజ్ మంచి చెడు కింద హౌస్ని డివైడ్ చేయడం, లైక్ చెడు అంటే బ్లాక్, మంచి అంటే వైట్ అని చెప్పి దానికి సింబాలిక్గా ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా దానికి తగ్గట్టుగా హాలోవిన్ స్టైల్లో బాగా రెడీ అయ్యారు. అందరూ కూడా వాళ్ళందరూ కూడా కొంచెం భయపెట్టేలా ఉన్నారు. సో ఈ రోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి, అంతవరకు వాచ్ చేయండి Filmibeat Telugu.